అవినీతి అంటే విశాఖపట్నం GVMC, GVMC అంటే అవినీతి. ఈ రెండుకి అవినాభావ సంబంధాలు బాగా దగ్గర ఉన్నాయి. అంటే గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషను, అవినీతి రెండు కూడా కవల పిల్లలు లాంటివి అన్నది విశాఖపట్నంలో ప్రతి ఒక్కరికి తెలుసు. మీకు ఎందుకు చెప్తున్నానంటే, నిన్న జ్ఞానాపురం ఏమంటారు మనకి జనన మరణ ధృవీకరణ డెత్ సర్టిఫికెట్స్, బర్త్ సర్టిఫికెట్ ఇచ్చే దగ్గర ఒక సిఆర్ ఒక కానిస్టేబుల్ గారు, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ గారు ఒక ఆయన చనిపోతే ఆయనకి సంబంధించిన డెత్ సర్టిఫికెట్ ఇవ్వటానికి ఈ అవుట్సోర్సింగ్ సూపర్వైజరు వెంకటరమణ అన్న వ్యక్తిను, డేటా ఎంట్రీ ఆపరేటరు చంద్రశేఖర్, ఈ ఇద్దరు కూడా డెత్ సర్టిఫికెట్ ఇవ్వడానికి నలభై వేల రూపాయలని డిమాండ్ చేశారు. సరే, చనిపోయిన వ్యక్తి చనిపోయిన కష్టంలోని ఆ వేదనలో వాళ్ళు ఉంటారు. అలాంటి దగ్గర సరే ఒకటి ఎక్కడైనా చిన్న పెద్ద ఖర్చులు ఉంటాయి కాబట్టి ఓ వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు ఎంతో అని మరీ దారుణంగా నలభై వేల రూపాయలని ఈ GVMC అధికారులు డెత్ సర్టిఫికేట్ కోసం డిమాండ్ చేయడంతో వాళ్ళు మరణించిన వ్యక్తి తాలూకా వ్యక్తులు ఏసీబీని ఆశ్రయించడం, ఏసీబీ వాళ్ళు ఈ ఇద్దరిని కూడా చంద్రశేఖర్, వెంకటరమణ అన్న ఇద్దరిని కూడా ఇరవై వేల రూపాయలు తీసుకుంటుండగా అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ గతంలో కూడా GVMC అధికారుల మీద సుమారు పదిహేను మంది అధికారుల మీద అవినీతి నిరోధక శాఖ అధికారులు, ఏసీబీ అధికారులు ఇంత పెద్ద లెటరు కలెక్టర్కి, గవర్నమెంట్కి, commissioner కి పంపించడం జరిగింది. ఏమని పంపించారు? ఇందులో అవినీతికి పాల్పడుతున్న అధికారులు ఏసీబీ అసిస్టెంట్ సిటీ ప్లానర్ దగ్గర నుండి బిల్డింగ్ ఇన్స్పెక్టర్ దగ్గర నుండి ఆ స్థాయి వరకు ఉన్నారని సుమారు పదిహేను మంది పేర్లతోని ఏసీబీ అధికారులు ప్రభుత్వానికి పంపించడం జరిగింది. కాకపోతే ఇప్పటి వరకు ప్రభుత్వం ఏం యాక్షన్ తీసుకున్నదని అది ఎవరికీ తెలీదు. ఆ పంపించిన దాంట్లో కొన్ని పేర్లు నాకు గుర్తున్నంత వరకు పేరు చెప్తాను. ఏసీపీ వెంకటేశ్వరరావు గారు, తర్వాత సూపర్వైజరు మా జోనల్ ఇన్ఛార్జు ప్రమీల, వినయ్ మోహన్ వినయ్ మోహన్ వినయ్ ప్రకా వినయ్ ప్రసాద్ వినయ్ ప్రసాద్ ఈయన అసలు GVMC మొత్తంలో పెద్ద అవినీతి తిమింగలం ఎవడరా బాబు అంటే వినయ్ ప్రసాద్. ఆయనకి కళ్ళు కనబడవు, ఏం కనబడదు, కేవలం డబ్బు తప్ప ఈ వినయ్ ప్రసాద్ అన్న వ్యక్తికి ఇంక వేరే కనబడదు. ఆయనకి డబ్బు చూపిస్తే తప్ప బిల్డర్లు వాళ్ళు తప్ప ఇంక వేరే ఎవరు కూడా ఆయన దగ్గర కలవటానికి అవ్వదు. సేమ్ అది అలాగే ఈ వెంకటేశ్వర కానీ, ప్రమీల రాణి కానీ, తర్వాత బిల్డింగ్ ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్ కానీ, ఇలాగా కొంతమంది మీద సుమారు పదిహేను మంది ఏసీపీ స్థాయి నుండి, బిల్డింగ్ ఇన్స్పెక్టర్ స్థాయి నుండి, జోనల్ ఆఫీసులో ఉన్న పదిహేను మందికి సంబంధించి అవినీతి పరుల మీద స్వయాన ఏసీబీ అధికారులే ప్రభుత్వానికి లెటర్ పెట్టినా కూడా ఇప్పటి వరకు కూడా చర్యలు తీసుకోకపోవడంతో, సరే ఏసీబీ స్థాయి వాళ్ళకే ఏమీ జరగట్లేదు కదా, మనల్ని ఏం పీకుతారులే అంటూ ఈ కింద స్థాయి సిబ్బంది లంచాలకి మొత్తం బానిసలైపోయి, లంచం లేకపోతే వీళ్ళకి అసలు ఆ రోజు గడవని పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు టార్గెట్ ఇంత భయపెట్టుకుంటున్నారు. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి, సచివాలయానికి సంబంధించిన సిబ్బంది కూడా వీళ్ళతో కొల్యూడ్ అవడంతో విశాఖపట్నంలో ఉన్న అన్ని జోన్లలో కూడా అనధికార కట్టడాలు వందల వేల స్థాయిలో జరుగుతూ ఉన్నాయి. వేలాది అనధికార కట్టడాలు జరుగుతున్నాయి. ప్లాన్ ఉండదు, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఉండవు, ఏమి ఉండవు. మీ ఇష్టం, డబ్బులు ఇవ్వడం, కట్టుకోవడం. ఒకవేళ ఎవరైనా ఫిర్యాదు చేస్తే నోటీస్ ఇచ్చామంటున్నారు. ఎప్పుడు నోటీస్ ఇస్తామో? ఆల్రెడీ మూడు అంతస్తులు నాలుగు అంతస్తులు కంప్లీట్ అయిపోయిన తర్వాత నోటీసులు ఇస్తున్నారు ఆ బిల్డింగ్లకి, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్కి. అంటే ఆ బిల్డింగ్స్ కడుతున్నంతసేపు ఆ అధికారులకే కానీ ఈ సచివాలయం సిబ్బందికి కానీ ఎవరికి కూడా కళ్ళు కనబడటం లేదా, లేకపోతే ఈ డబ్బు తాలూకా అవినీతితోని ఈ లంచాలతోని కళ్ళు మూతలు మోసుకున్నారా అన్నది మనందరికీ తెలిసిందే. సో ఏదేమైనా మరొక్కసారి నిన్న ఈ డెత్ సర్టిఫికేట్ కోసం ఎలాగైతే ఏసీబీ అధికారులు GVMC వాళ్ళని అరెస్ట్ చేశారో, మరొకసారి పూర్తి స్థాయిలో GVMC లో జరుగుతున్న అవినీతి మీద ఈ అధికారులు కూడా, అవినీతి నిరోధక శాఖ అధికారులు పూర్తి స్థాయి దృష్టి సారించాలని కోరుకుంటా ఉన్నాను. మీ Karem vinay prakash.